శివరామ గోవింద నారాయణ మహాదేవా, శివరామ గోవింద నారాయణ మహాదేవా, శివరామ గోవింద నారాయణ మహాదేవా. విష్ణు నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం.
సనాతన పద్ధతిలో ఈరోజు జన్మదినోత్సవం జరుపుకుంటున్న యావన్ మందికి, సనాతన పద్ధతిలో ఈరోజు వివాహ వార్షికోత్సవం జరుపుకుంటున్న యావన్ మందికి, జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించిన యావన్ మందికి అనేక వేదోక్త ఆశీర్వచనం శుభాభినందనలు. ముందర జ్యేష్ఠ నక్షత్రం, తర్వాత శుక్రగ్రహం, తర్వాత ఆశీర్వచనం. నేను ఉన్నది పరమ పవిత్రమైన కనకదుర్గా అమ్మవారి సన్నిధానంలో, కృష్ణానదీ తీరంలో, అమరావతి రాజధానిలో ఇంక్లూడ్మెంట్ అయిన ఎర్రుపాలెం నారాయణ గురుకులం, ఒక వేద పాఠశాల, వేద స్మార్త పాఠశాల. ఇక్కడ ఆ వేద పురుషుడు ఎవరికి ఎలాగ ప్రాప్తింపజేస్తాడో తెలవదు. పొన్నూరులో ఉండే వైశ్య ప్రముఖులు, ఆయన ఆధ్యాత్మిక తత్పరులు, ఆయన మోదడుగు రామకృష్ణ గారు. ఆయనకు ఒక వేద పాఠశాల పెట్టాలి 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 అనుకుంటే ఆయనకి పురోహితులుగా ఉన్న గణపవరపు రామశాస్త్రి గారు పొన్నూరులో ఉంటారు. ఆయనకి వేదం అంటే చాలా అభిమానం. సాక్షాత్తు ఒక పురోహితుడు వాళ్ళ అబ్బాయిని వేదాభ్యాసంలో పెట్టడం చాలా దుర్లభం. వాళ్ళ అబ్బాయిని చాలా చక్కగా వేదాభ్యాసంలో పెట్టాడు. అలాగే వేద పాఠశాల కూడా పెట్టించాలని కోరికతోటి ఆయన ఉంటే ఆయనకి ఈ రామకృష్ణ గారు వైశ్య ప్రముఖులు దొరకటం, ఆయనకి ఈయన దొరకటం, ఇది మొత్తం మీద కార్యరూపం దాల్చి చాలా పవిత్రంగా నారాయణ గురుకులం ఇక్కడ ఏర్పాటైంది. నేను చాలాసార్లు ఉంటున్నా, చాలా చాలా బాగుంది బాగుంది అనుకుంటున్నా. అయితే ఈ గురుకులం విద్యార్థులు కడపలో ఆంధ్రప్రదేశ్ పురోహిత సమాఖ్య వారు గత సంవత్సరం పరీక్షలు నిర్వహించినప్పుడు ఈ నారాయణ గురుకులం విద్యార్థులు గురువు గారు రావడం, అక్కడ వచ్చిన ఆంధ్రప్రదేశ్ ఉభయ రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళల్లో ఈ నారాయణ గురుకుల విద్యార్థులకి గురువులకి ఒక ప్రత్యేక గుర్తింపు వచ్చింది. నేను ఆ సభకు ముఖ్య పరీక్షాధికారిగాను సలహాదారుగాను వెళ్తూ ఉంటాను.
మొన్న కొవ్వూరులో జరిగినప్పుడు కూడా ఈ నారాయణ గురుకులం విద్యార్థులందరూ కూడా రావటం అది జరిగేసరికి నాకు ఒకసారి నారాయణ గురుకులాన్ని చూడాలని చెప్పి వచ్చేసరికి చాలా చక్కగా క్రమశిక్షణతో త్రికాల సంధ్యావందనం చేస్తూ అగ్నికార్యం చేస్తూ గురువులు కూడా అంకిత భావంతో చెబుతున్నారు, విద్యార్థులు కూడా అంకిత భావంతో చెబుతున్నారు. ఆ యజమాని యొక్క సంకల్ప సిద్ధి బాగా ఆ వేద పురుషుడు సంకల్ప సిద్ధి చేసి ఆ రాముడు రామకృష్ణ గారి సంకల్ప సిద్ధి, అలాగే కనపూరపు శ్రీ రామశాస్త్రి గారి సంకల్ప సిద్ధితో ఈ నారాయణ గురుకులం అమరావతి రాజధానిలో ఉన్న ఏకైక వేద పాఠశాల నారాయణ గురుకులం ఒక ఆదర్శమైన పాఠశాలగా ఉభయ రాష్ట్రాల్లోనూ తత్రాపి భారతదేశంలోనూ ఒక ఆదర్శమైన పాఠశాలగా ప్రకాశించాలని చెప్పి వేదవేద్యుడైన వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ ముందర జ్యేష్ఠ నక్షత్రం. ఓం ఇంద్రో
జ్యేష్ఠ నక్షత్రమేది యస్మిన్ వృత్రం వృత్రసూర్యే తదార తస్మిన్ వయమమృతం దుహానాః సుధంతరే మధురింద్రిష్టం పురంధరాయ వృషభాయ కృష్ణవే అషాఢాయ సహమానాయ మేఘుషే ఇంద్రాయ జ్యేష్ఠామధుమద్దుహానా పురుం కృణోతి యజమానాయ లోకం ఇంద్రో వాకకామయత జ్యేష్ఠం దేవానామభిజయేయమితి స ఏతమింద్రాయ జ్యేష్ఠాయై పురోడాశమేకాదశకపాలం నిరవపత్ మహావ్రీహీణాం తతో why సజ్యేష్ఠం దేవానామభ్యజయతు జ్యేష్ఠగో why సమానానామభిజయతి య ఏతేన హవిషా యజతే యోజేన దేవం వేద స్తోత్రజహోతి ఇంద్రాయ స్వాహా జ్యేష్ఠాయై స్వాహా జ్యేష్ఠాయ స్వాహాభిజిత్యై స్వాహేతి.
అధిదేవత ప్రత్యధిదేవతా సహిత జ్యేష్ఠ నక్షత్రాధిష్టాన దేవతానుగ్రహ సిద్ధిరస్తు.
తథాస్తు.
శుక్రగ్రహం. ఓం శుక్రంతే
అన్యద్యదంతే అన్యద్విషరూపే అహనే ద్యౌరివాసి విశ్వాహి మాయా అవశిస్వధావో భద్రాతే పూషన్నిహ రాతిరస్తు. ఇంద్రాణి వాసునారి సుపత్ని మహవశ్రవం నహ్యస్యా అపరం చ నరసామరతే పతిః ఇంద్రమరుత్వరిహ పాహి సోమం యథాచార్యాతే అభివసుతస్య తవ ప్రణీతి తవ శూరశర్మన్నావివాసంతి కవయः సుయజ్ఞాః.
అధిదేవత ప్రత్యధిదేవతా సహిత శుక్రగ్రహానుగ్రహ సిద్ధిరస్తు.
తథాస్తు.
ఓం వీరశతమన్యురింద్రః
बृहस्पतिर्दक्षिणा यज्ञः पुर एतु सोमः देवसेनानामभिभञ्जतीनां जयन्तीनां मरुतो यन्त्वग्रे इन्द्रस्य विष्णो वरुणस्य राज्ञ आदित्यानां मरुतागोषर्धमुग्रम् महामनसां भुवनच्यवानां घोषो देवानां जयतामुदस्तात् अस्माकमिन्द्रः समुदेषु ध्वजेष्वस्माकं या इषवस्ताजयन्तु अस्माकं वीरा उत्तरे भवन्त्वस्मानुदेवावगाहवेषु
मामकानां महागोषी
वृत्रहनवादिनां वादिनां निर्ग्रथानां जयतामेकघोषः
प्रेतजयतानरस्थिरावः सन्तु माधवः
शर्म यच्छत्वना हृष्या यथा तथा
अवसृष्टा परापदशरव्ये ब्रह्मसमोषिता
मित्रान् प्रविशमैषां कञ्चनोच्छिषः
वर्मभिश्चादयामि सोमस्वाराजामृतेनाभिवस्ता
परिवस्ते अस्तु जयन्तं त्वामनुमदन्तु देवाः
संपतन्ति कुमाराभिशिखा इव
वृत्रः विश्वाः शर्म यच्छतु
अपाय्यो यज्ञयो रसः
तमहमस्मामुष्यायणाय आयुषे दीर्घायुत्वाय गृह्णामि।
శతమానం భవతి శతాయ
पुरुषस्येन्द्रियायुष्येवेन्द्रिये प्रतिष्ठति।
ప్రత్యధిదేవతా సహిత జ్యేష్ఠ నక్షత్రాధిష్టాన దేవతానుగ్రహేణ అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత శుక్రగ్రహానుగ్రహేణ శారదా చంద్రమౌళీశ్వర దివ్యానుగ్రహేణ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దివ్యానుగ్రహేణ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి స్వరూపిణి కృష్ణానదీ సమేత
శ్రీ కనకదుర్గాంబా దేవతానుగ్రహేణ
ఎర్రపాలెం గ్రామస్థిత
కామేశ్వరి సహిత పరమేశ్వర దివ్యానుగ్రహేణ చ
వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దివ్యానుగ్రహేణ చ సమస్త భక్తజనానాం సకుటుంబానాం సబాంధవానాం సపరివారాణాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ భయారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. నిరుపద్రవోస్తు. కళ్యాణవస్తు. జనా సుఖినో భవంతు. పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. భారత సైనికానాం వైదిక మార్గ ప్రవర్తకానాం చ వీర్యవత్తరత్వ సిద్ధిరస్తు.
నారాయణం కృష్ణం
మాధవం మధుసూదనం హరిం హరిం రామం గోవిందం దధివామనం విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం హరిం రామం గోవిందం దధివామనం విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం హరిం రామం గోవిందం దధివామనం గోవింద నారాయణ మహాదేవ శివరామ గోవింద నారాయణ మహాదేవ శివరామ గోవింద నారాయణ మహాదేవ.
శివరామ ఈ విద్యార్థులందరికీ కూడా ఇక్కడ ఉన్న గురువులు త్రికాల సంధ్యావందనం, అగ్నికార్యం అవి చెప్పడం కాకుండా వాళ్ళకి సనాతన పద్ధతిలో మడిగా ఉండటం, మడిగా భోజనం చేయటం అంటే ఏం లేదు. భోజనానికి ముందర గాయత్రి మంత్రంతో అన్నాన్ని ప్రోక్షించడం, ప్రాణాహుతులు పుచ్చుకుంటాం, భోజనం అయిపోయాక మళ్ళీ ఉత్తరాపోషణ పట్టడం. ఇది చాలా చోట్ల చాలా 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 పాఠశాలల్లో గురువులు అంకిత భావంతో లేని పాఠశాలలు, గురువులు అంకిత భావంతో ఉన్న పాఠశాలలు రెండూ చూస్తూ ఉంటాను నేను. ఇక్కడ పాఠశాలలో ఓ 40 మంది వేద విద్యార్థులు, 40 మంది స్వార్థ విద్యార్థులు, వీళ్ళందరూ కూడా సనాతన పద్ధతిలో హాయిగా మడిగట్టుకుని హాయిగా భోజనం చేస్తూ గాయత్రి మంత్రం, అన్నపూర్ణాష్టకం అవి చెప్పుకుంటూ అలాగ చేస్తున్నారు అంటే దానికి కారణం ఎవరంటే ఆ వేద పురుషులైన ఆ గురువులు కారణం. ఆ గురువులకి అలాగే పాఠశాల స్థాపించిన రామకృష్ణ గారు, వైశ్య ప్రముఖులు, ఏదో రామకృష్ణ, మోదడుగు రామకృష్ణ గారు, వారికి ఈ సూర్య జాగ్రత్తగా చేసి పాఠశాల నిర్వహణలో సహకరిస్తున్న బ్రహ్మశ్రీ గణపవరపు రామశాస్త్రి గారు, రామశాస్త్రి గారు పొన్నూరు వారికే కాకుండా ఈ విద్యార్థులని ఈ వేదంలోనూ ఈ స్వార్థంలో పెట్టి ఈ వేద విద్యకి అంకితం చేసిన ఈ విద్యార్థుల యొక్క తల్లిదండ్రులందరికీ కూడా సామూహిక ఆశీర్వచనం ఏమిటంటే శతమానం భవతి
శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
భీష్ట సిద్ధిరస్తు.